శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. ఇవాళ మనం సుబ్రహ్మణ్య వ్రతంలోని తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు రచించినటువంటి 5వ అధ్యాయమైన మణిశర్మ దివ్య కథ తెలుసుకుందామండి. పూర్వకాలం తమిళ దేశంలో మణిశర్మ అనే ఒకట చర్మకారుడు ఉండేవాడు. అతడు వంశపారంపర్యంగా వచ్చిన చెప్పులు కుట్టే వృత్తిలో జీవిస్తూ ఎంతో భక్తి పరాయణుడై ఉండేవాడు. పరమేశ్వరుడన్నా విఘ్నేశ్వరుడన్నా సుబ్రహ్మణ్యేశ్వరుడన్నా అతనికి ఎంతో ప్రాణం. ప్రత్యేకించి బాలసుబ్రహ్మణ్యేశ్వరుడంటే మరీ ప్రాణం. ఎప్పుడూ ఆ బాలసుబ్రహ్మణ్యేశ్వరుణ్ణే తలస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు వసుమతి. ఆమె కూడా ఎంతో భక్తిగా ఉండేది. ఆ దంపతులిద్దరూ ఎంతో నిర్మలమైన మనసుతో జీవిస్తూ ఉండేవారు. మణిశర్మకి అన్నీ ఉన్నా సంతానం లేకపోవడం బాధగా ఉండేది. ప్రతిరోజు ఆ దంపతులు తమకు సంతానం అనుగ్రహించవలసినదిగా అందరు దేవతల్ని ప్రార్థించేవారు. కానీ ఏమాత్రం ఫలితం లేకపోయింది. రోజులు ఇలా గడుస్తూ ఉండగా మణిశర్మకి 40 సంవత్సరాల వయసు వచ్చింది. ఒకరోజు ఆ విషయం ఆలోచిస్తూ తీవ్రమైన మనస్తాపానికి గురయ్యాడు. భార్యతో ఇలా అన్నాడు, ఇన్నేళ్లుగా మనం ఇంతమంది దేవతల్ని ప్రార్థిస్తాం, అయినా ఫలితం లేకపోయింది. రేపటి నుంచి నేను వారం రోజులు మంచినీళ్లు కూడా ముట్టకుండా ఉపవాస దీక్ష చేస్తాను. ఆ స్వామి కరుణిస్తే సరే, లేకపోతే ప్రాణం పోయినా పోని అన్నాడు. ఆ మాటలు విన్న అతని భార్య కంటనీరు పెట్టుకుంది. భార్యతో అన్నట్లే మణిశర్మ మర్నాడు ఉదయం నుంచి ఈ ఆహారం తీసుకోవడం మానేశాడు. అలా 3 రోజులు గడిచేటప్పటికి ఓపిక తగ్గిపోయింది. నాలుగో రోజు మంచం నుంచి లేవలేకపోయాడు. బంధువులు స్నేహితులు ఎంత చెప్పినా వినలేదు. ఐదవ రోజు సాయంత్రం ఒక పిల్లవాడు ఎక్కడి నుంచో పరిగెట్టుకుంటూ వచ్చి, మామా ఈ అరటిపండు తిను, నీకేం పర్లేదు అంటూ అతని చేతిలో ఒక అరటిపండు పెట్టాడు. ఆ బాలుడి తేజస్సును చూస్తూ ఆశ్చర్యపోయిన మణిశర్మ ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. ఒళ్ళు మరిచిపోయాడు. తన్ని ఏదో తెలియని మాయ కప్పేసింది. తన ఉపవాసం సంగతి కూడా గుర్తురాలేదు. చక్కగా చిరునవ్వు నవ్వుతున్న ఆ బాలుని చూస్తూ అతడిచ్చిన అరటిపండు తీసుకుని కళ్ళకద్దుకుని తిన్నాడు. అంతే, ఒళ్ళంతా ఏదో ఒక దివ్యమైన తేజస్సు ప్రసరించినట్టయింది. ఆ బాలుడు ఒక్క క్షణంలో పరిగెత్తుకుంటూ మాయమైపోయాడు. మణిశర్మకి ఒక్కసారి కునుకుబట్టింది.
ఆ నిద్రలో కుమారస్వామి కల్లో కనబడి, బాలుని రూపంలో వచ్చింది నేనే, త్వరలో నేంటో చక్కని పిల్లవాడు జన్మిస్తాడని చెప్పాడు. అక్కడికి కొంచెం దూరంలో ఉన్న పళముది చోళై అనే పుణ్యక్షేత్రంలో తాను వెలిశానని 7 మంగళవారాలు తన్ను దర్శించమని చెప్పారు. నిద్ర నుంచి లేచిన మణిశర్మ తనకు వచ్చిన కల వివరంగా భార్యకు చెప్పాడు. ఆ దంపతులు ఆనందానికి అవధులు లేవు. సాక్షాత్తు ఆ షణ్ముఖుడే దర్శనమిచ్చి తమని కరుణించినందుకు ఎంతో సంతోషపడ్డారు. ఆ దంపతులు ఇద్దరూ స్వామి సెలవిచ్చినట్టు 7 మంగళవారాలు పళముదిర్చోళైలో శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించారు. ఆ స్వామి అనుగ్రహం వల్ల వారికి చక్కని పిల్లవాడు జన్మించాడు. మణిశర్మ వసుమతి దంపతులిద్దరూ బతికినంతకాలం ఆ కార్తికేయుని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. సుబ్రహ్మణ్యేశ్వర నమః. ఇంతటితో ఈ సుబ్రహ్మణ్య వ్రతకల్పంలో 5వ అధ్యాయం కథ సమాప్తమండి. మళ్ళీ 6వ అధ్యాయంలో పెరియశెట్టి కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.